అయితే చికెన్ కూర, ఇదైతే పలావ్.
మమ్మీ అయితే వీడియోలో చూపించారు కదా, సుల్లుండా చేసింది. ఇంకా
చూడండి గైస్,
అను కాగా
చూడండి గైస్, వేస్తున్నాడు.
మా అనుకి ఎక్కడ లేని ఆనందం వచ్చింది చూడండి, తోకెత్తే ఊపుతాడు.
అక్క ఒకసారి వస్తుండు.
అని కుట్టించుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, అడ్రస్ పెడతాము.
చూడండి ఎంత పెద్దగా అయిందో చెట్టు.
Like and subscribe the R T lover blog.
మా అక్క అయితే ఇప్పుడే తలస్నానం అయితే చేసి వచ్చిందనమాట. మా డాడీ దగ్గరికి చికెన్ కోసం అయితే వెళ్ళాలి కదా, అందుకని తొందరగా తలస్నానం అయితే చేసింది.
షాప్ దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్, చికెన్ చేసి. అయితే చికెన్ కూర, ఇదైతే పలావ్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పెరుగు చట్నీ కూడా చేశాను. ఆకలిస్తుందంటే ఇంకా ప్లేట్లు వేసుకోవటానికి వచ్చింది. గుడ్డి పలావ్ చేశాను ఫ్రెండ్స్, మా వారికి ఇష్టం అయితే. పోయిన వారం అయితే చికెన్ దమ్ బిర్యానీ చేశాను, ఈ వారం అయితే పలావ్ చేశాను. దహికి చట్నీ ఫ్రిడ్జ్ మే పెరుగు చట్నీ అయితే ఫ్రిడ్జ్లో ఉంచాను. బయట అయితే ఇంకా పుల్లగా అయిపోయిందని అయితే.
హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు కొంచెం బయట చల్లగుందని చెప్పేసి బయట అయితే కూర్చున్నాము. ఇంకా మమ్మీ అయితే వీడియోలో చూపించారు కదా, సుల్లుండా చేసింది, ఇంకా తింటున్నాను.
పొద్దున చేశాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మా పాప తింటుంది. సండే స్పెషల్ ఏం వండుకున్నారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే పలావ్, చికెన్, పెరుగు చట్నీ కాంబినేషన్ కలుపుకోవటానికి. మీరేం వండుకున్నారు ఫ్రెండ్స్? బయట అయితే ఇంకా గాలి వస్తుంది. ఒకవైపు ఎండ ఉంది, ఒకవైపు చల్లగా ఉంది, ఒకవైపు గాలి వస్తూ ఉంది ఫ్రెండ్స్.
ఒకవైపు
కాసేపు ఇంకా వీడియో తీసుకుందామని బయటకు వచ్చాను.
कल जाएंगे।
పటాన్ చప్ పటాన్ చప్
మన్నాన్
तो हाय गाइस, अरे तो ये बंदा दिगु बगदान दिगु
పఠాన్ ఏదో చేస్తున్నాడు,
చూపిస్తా గైస్.
గట్టిగా మాట్లాడు బ్రో, వినపడట్లా.
సో గాయ్స్,
కర్ణాటక ఒక వీడియో మే
ఏమో చేస్తున్నాడు,
కర్ణాటక ఒక వీడియో మే
స్టైల్గా మాట్లాడుతున్నారు కదా.
జాత
వస్తున్నాడు చూడండి, కిలాడి పని చేస్తాడు. వా సైకిల్ అన్నా పడిద్ది, వాడన్నా పడతాడు, ఏదో ఒకటి చేస్తాడు.
అది ఎంత గెలుపుతూనే ఉన్నాడు.
పర్వాలేదు గైస్, బాగానే వేసిండు తమ్ముడు. అవి కదా బోల్తా పఠాన్. ఔర్
this is a rider, this is a Pathan.
ఈ తమ్ముడు బాగుంటాడు గైస్, బ్లూ షర్ట్ వాడు.
బారాకు దిగుతాను.
బా పొట్టోళ్ళు కట్టోళ్ళు అన్నట్టుగా మంచిగా వేసిండు. అరే బాత్ కర్రే కదా ఫస్ట్ క్లాస్
క్లాస్ కే తో నాలుగు fourth class
Fourth,
తూరే second third
third class
fifth,
fifth class అంట వాడు.
third, fourth, fifth.
ఉన్నాయా ఏ క్యా वो
మోటో అన్ని
మోటుగాడు ఎక్కువ చేస్తుండు,
అందుకని రావట్లేదా? నిన్నొచ్చిండు గారా వాడు, చూసావా నువ్వు?
బూతులు అంటుండు
అందుకని రానిట్లేదా? ఏం బాటిల్ అది ఒకసారి చూపి. నీదేనా?
వాడు.
ఓ
ఇప్పుడు ఫస్ట్ వాడు వేస్తాడు, తర్వాత నేను వేస్తాను, తర్వాత వాడేస్తాడు, తర్వాత నేను.
ఏంటిది ఏంటిదిరా?
రారా సెంటు వేస్తున్నారు గైస్, సెంటు రా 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 రా
స్టూడెంట్ అంట వస్తున్నాడు.
దాని కుట్లుదా చూడండి గైస్, నాది
బాగా వేస్తున్నాడు కదా అబ్దుల్. కామెంట్ చేయండి నచ్చితే మీకు. నాకైతే నచ్చింది.
నేను ఫ్లై బై వేస్తా.
కథక్యా ఫ్లై బై బోల్తో క్యావరే ఉత్త ఫాస్ట్
ఫ్లై బై అంటే రైడర్స్కి తెలిసిద్ది గైస్,
అంటే మేము గలమా?
కాదు స్పీడ్గా వచ్చి చాలా స్పీడ్గా టూ హండ్రెడ్ టూ థర్టీ అలా వస్తే ఫ్లై బై అంటారు.
ఈ తమ్ముడికి తెలియని రైట్స్ ఉండవు అనమాట. అను అయితే వస్తున్నాడు చూడండి వెనకాల, ఇద్దరు కలిసి వస్తున్నారు.
గైస్ చూడు, ఇప్పుడు వీడు కూడా వస్తాడు.
అన్న ఎదురొస్తే మాస్, మమ్మ మాస్.
ఇంక ఇక్కడైతే తాతయ్య అయితే షాప్ దగ్గరికి వెళ్ళి అయితే వస్తున్నాడు అనమాట. అనుగాడు అయితే తాతయ్యతో పాటు వెళ్ళాడంట. ఇంకా చూడండి.
బాగుంది కదా అను. కాగా
చూడండి గైస్ వేస్తున్నాడు.
लगा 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 दे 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 पैसे लगा सिरपुर का तो बोलना भूल गया मैं।
लूज टाइट हुआ क्या?
हाँ, रंग खोलना देना उसे।
ये वो लूज दिया गया,
<laughs> अभी लूज है इसे एच।
वो लूज है, बाहर लखो दुबला हो गया। इधर लेखा मैं गोद लेती मैं अम्मा। హాయ్ ఫ్రెండ్స్ బోలో. హాయ్ ఫ్రెండ్స్, కొంచెం పర్వాలేదు ఫ్రెండ్స్, ఈ రోజు అయితే జ్వరం
लगा दे रख दे मन में
हम्म
నాకు పర్వాలేదు ఫ్రెండ్స్. అందరూ ప్రేయర్ చేయండి బోలో, అందరూ ప్రేయర్
बड्डी का नहीं दादा इन्हें तो खोते
खत्म आ गया।
చేయండి.
दिखे आदमी हंसे दिखो निकालना भूल गए, फिर को आजा।
ये कुत्ता पिनाई चड्डी पिनाना तो कहते
<laughs>
అదే చెడ్డి హకాల్తానా
అక్క ఇంకా చూడు,
हैं अम्मा चड्डी में हंसता रही मूता हंसता उसमें कुत्ता पिनाई।
అను దిగే హక్తా కదే తూ దిగే
ఇచ్చి బేడ్ది నా కెబ్ బేడ్ది మాలిని నైసి కడతారా రైట్
जा पकड़ ले जा।
లెక్కలే
హాయ్ बोलते नहीं फ्रेंड्स को, मम्मी फ्रेंड्स को हाय नहीं बोलते।
भागे बे
హాయ్ ఫ్రెండ్స్, నాకు జ్వరం తగిలింది, మమ్మీ పెడిగ్రీ పాలు వేసింది.
मेरे को फिरका बे
వస్తుంది చూడండి, ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వస్తుంది. హీరోయిన్ హీరో కోసం వచ్చినట్టుగా.
గ్రీష్
అయ్యా ఆనందం ఆనందం ఆయే. మా అనుకి ఎక్కడ లేని ఆనందం వచ్చింది చూడండి, తోకెత్తే ఊపుతాడు.
అక్క ఒకసారి వస్తుండు.
ఇదరా కాడే ఇదరా కాడే
కిట్ యా అదే ఐదో ఫిరా ఫిరా దీది ఆయా ఆయా దీది ఆయా ఫిరా.
बच्चे सब भी कहते गेम खेलो, ग्रीष्म आई है ना,
ఆంటీ ఒకసారి ఇస్తారా? ఒకసారి ఇస్తారా?
क्या हुआ कहीं को
अच्छे पैसे रखे कपड़े आप खाली सीरा का नीचे रखे उनके बोलना भूल जाओ।
दिखे हो ना।
సో గాయస్ ఇవైతే లంగాలు అనమాట. మా తాతయ్య కుడతారు. అబ్బాయి షర్ట్స్, ప్యాంట్స్, ఇంకా అలానే లంగాలు, జాకెట్స్ కుడతారు. ఎవరైనా కుట్టించుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, అడ్రస్ పెడతాము. బాయ్.
ఫ్రెండ్స్, ఇంకా నేను ఊరి నుంచి సబ్జా చెట్టు తెచ్చాను కదా, చూడండి ఎంత పెద్దగా అయిందో చెట్టు, చూడటానికి బాగుంది కదా ఫ్రెండ్స్. దీంట్లో అయితే మేము పానకం చేసుకుంటాము, షర్బత్ అంటారు కదా, మొహరం పండగ అప్పుడు చేశాను కదా, ఈ ఆకుతో అలా చేస్తారు ఫ్రెండ్, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా గిన్నె చెట్టు అయితే ఇంకా కొట్టేసాము, మళ్ళీ ఎగురు వస్తూనే ఉంది. ఇంటి ముందు ఉండకూడదని చెప్పారు బరువు, దాని మీద యాసిడ్ వేయాలి ఫ్రెండ్.
ఇంకా మా తాత అయితే ఫిష్ మార్కెట్ దగ్గర అయితే బడ్డీ కొట్టు అయితే పెడతారనమాట. ఇంకా నాకొకటి చెల్లికి ఒకటి బిస్కెట్ అయితే ఇచ్చారు. ఇంకా అలానే ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇచ్చారు నాకు చెల్లికి. అదే చూపిస్తున్నాను వీడియోలో. ఇంకా మా చెల్లి అయితే లోపలైతే రాసుకుంటుందన్నమాట. కొన్ని పెన్నింగ్ వర్క్స్ ఉన్నాయి, స్కూల్కి అయితే వెళ్ళలేదు కదా కొన్ని రోజుల వరకు తను జ్వరం అని చెప్పేసి. ఇంకా చూసారు కదా తమ్ముళ్ళు అయితే రైడ్స్ ఎలా చేస్తున్నారో, నచ్చాయా మీకు అయితే కామెంట్ చేయండి. భలే చేస్తారు, టైంపాస్ బాగా అయిద్ది వీళ్ళతో. మా అన్నయ్య
బయట కొంచెం గాలి వస్తుందని కూర్చున్నాను ఫ్రెండ్స్. బయట అయితే ఇంకా వచ్చింది ఇందాకలైతే గాలి, మళ్ళీ ఉబ్బ తీస్తుంది, ఉబ్బ తీస్తుంది.
మరి ఇప్పుడు గాలి వస్తుంది.
నేను ఇంకా లోపలికి వెళ్తాను అనేసరికి మళ్ళీ గాలి వస్తుంది ఫ్రెండ్స్. స్టవ్ మీద అన్నం పెట్టాలి మళ్ళీ.
ఈ తమ్ముడు స్టంట్ స్టంట్ అంటుంది. సరే జైరా ఏదో వీడు తీస్తాను.
హలో దీది చెప్పు.
अब्बा पामा नीचे रखो, मुझे है तो भी आता वा साइकिल उठाना बताओ एक बार। हम्म अच्छा उठाए, वीडियो निकालो गति है।
గుడ్ గుడ్.
ఇంకా ఆవులు అంటే ఆవు ఆవులు వెళ్తున్నాయి, మీకైతే హాయ్ చెప్పి వెళ్తున్నారు ఫ్రెండ్స్ ఇంటికైతే ఆవులు.
కట్టాపి
इसका
మన ఐదైతే దిక్తా హై క్యా జా.
आपको लगा ले सब लगा दी।
చూడండి గాయస్, పల్లీలు తింటున్నాను, తింటాడు కదా అని ఇస్తే చూడండి ఇలా ఏరి కింద పడేశాడు, తినట్లేదు. రెండు ముక్కలు చేస్తున్నాడు వాటిని తినకుండా పడేసి.
Sorry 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 అదే అదే చికెన్ ధర అయింది. అరే అరే సారీ అను నైలా.
జ్వరం వచ్చిందని పాపని వదలబడి చూడండి ఇలా కోతి చిక్కలు చేస్తున్నాడు. ఇప్పుడే పాలు పెట్టాను, ఒక గిన్నెలో పాలు పెడితే ఇప్పుడే తాగేసిండు అనమ్మ. కొంచెం జ్వరం తగులుతుందని సాయంత్రం పూట కూడా పాలు ఇస్తున్నాను. అలా పడుకొని పళ్ళు తింటున్నాడు.
మళ్ళీ నోట్ నోట్లో వేసాను పల్లీలు నేనే.
పఫ్ మెసేజ్ಗೆ.
పాత్కరి
హాయ్ గైస్, అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈరోజు అయితే లైవ్ పెడుతున్నాను. ఇది లేటుగా అప్లోడ్ అవ్వచ్చు వీడియో. వాడికి జ్వరం వచ్చింది అని చెప్పుకోవడానికి కూడా రావట్లేదు. చూడండి ఎట్లా ఆడుతున్నాడు. జ్వరం వస్తే అలా ఆడతారా?
ఇప్పుడే ఆడుతున్నాడులే. మన దిష్టి తగిలిందా ఏంది నా కొడుకుకి?
పాప ఇందాక దాకా బాగా నీరసంగా ఉన్నాడు, ఇప్పుడే కొంచెం ఆడుతున్నాడు.
మేరే భయ్యా.
Like, share, comment, subscribe to R T Lovers Vlogs. Bye bye.